విశాఖ పోలీస్ బ్యారక్స్ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన డాగ్స్ కెనాల్స్ ను విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు, నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చితో కలిసి ప్రారంభించారు. జీవీఎంసీ నిధులతో పద్దెనిమిది లక్షలతో డాగ్స్ కెనాల్స్ నిర్మించినట్టు తెలిపారు. పోలీస్ విభాగం, కార్పొరేషన్ సంయుక్తంగా కొన్ని అంశాలను చేపట్టవలసిన అవసరం ఉందని మేయర్ శ్రీనివాసరావు అన్నారు. రాబోయే రోజుల్లో బీచ్ రోడ్డు నందు డ్రోన్ కెమెరాలతో నిఘా ఎక్కువగా పెట్టబోతున్నట్టు చెప్పారు. విశాఖ పౌరులు బీచ్ నందు ఆత్మహత్యలకు పాల్పడటం మంచిది కాదని హితవు పలికారు. ఆత్మహత్యలకు పాల్పడకూడదని అన్నారు. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడారు.
గౌరవ మేయర్ గారు అందరూ ఒకసారి కరతాళ మధ్య గౌరవ మేయర్ గారు డాగ్ ఫ్యాన్, అదేవిధంగా గోల్డ్ మెడల్ కూడా సారు డాగ్ హ్యాండ్లర్.
అధికారులు కానీ, ప్రభుత్వం ఒక సీఎం గారు కానీ, పిఎం గారు కానీ వస్తప్పుడు ప్రధాన పాత్ర డాగ్స్దే ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ ఏ విధంగా బాంబులు కానీ ఇవి పెడితే దాని నుంచి రక్షించినందుకు పోలీసు వారు కానీ, ఏదైతే మోగ జీవులు అటువంటి డాగ్స్ కానీ మన సెక్యూరిటీ కోసం వాటి ప్రాణాలు కూడా త్యాగం చేసి కాపాడే పరిస్థితిలో దానికి కూడా కొంతైనా సర్వీస్ చేయాలని కమిషనర్ గారు, మన పోలీస్ కమిషనర్ గారు శ్రద్ధ తీసుకొని వాటిలో ఫ్యాన్లు కానీ అవి వేసి విశాఖపట్నంలో ఎవరూ చేయలేని విధంగా చేయాలని ఒక మంచి దీంతో తీసుకున్న విధానాన్ని పోలీసు అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో డాగ్స్ తీసుకున్నారు, అప్పుడు కూడా జీవీఎంసీ ఎందుకు ఇస్తుందని అనొచ్చు. జీవీఎంసీలో మన ప్రజల కోసం సెక్యూరిటీ ఇస్తాడు, దాంట్లో మనం భాగస్వాములు అవ్వాలని దీంట్లో భాగస్వాములు అవ్వడం, దాంట్లో అధికారులు సహకరించడం. రేపు రాబోయే రోజుల్లో బీచ్ రోడ్ మెయిన్ ప్రధానమైనది ఉంది, కొన్ని డ్రోన్ కెమెరాస్ పెట్టాలి. మన చంద్రబాబు నాయుడు గారు కూడా, నేను కలెక్టర్ గారు ఉంటాడు, విశాఖపట్నంలో కొన్ని విషయాల్లో డ్రోన్తో కూడా సర్వే చేయాలి. దాంట్లో పోలీస్ భాగస్వామిగా మనం భాగస్వామి అయ్యి ఏమైనా ఉంటే ఐడెంటిఫై చేసి ఈ కొండల మీద కానీ గంజాయిలు కానీ పండించిన ఇటువంటి నివాసాలు కానీ లేకపోతే కొండలు ఆక్యుపై చేసిన ఇవన్నోట్లకి కూడా డ్రోన్స్ విధానాన్ని మీరు తీసుకోమని ముఖ్యమంత్రి గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా బస్సులో ప్రయాణిస్తాడు ఆ రోజు కూడా చెప్ప.
ఎనిమిది కుక్కలు అది ఆ, మన ఫోర్స్కి జాయిన్ అయినాయి. ఆ కుక్కలు అన్నీ గాంజాయి డిటెక్షన్ కోసం మేము యూజ్ చేస్తాము. పోయిన సంవత్సరం నేను రిక్వెస్ట్ చేస్తే మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేశాము, అప్పటి జీవీఎంసీ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తే ఆ ఇద్దరు ఆ, ఈ ఆ, నాలుగు నాలుగు చొప్పున ఆ కుక్కలు ఇవ్వడం జరిగింది. తర్వాత కుక్కలకు కెనెల్ కావాలి, అది మేము అడగలేదు, కానీ సార్ స్వయం ఆ పది పద్దెనిమిది లక్షలు ఇచ్చేసి ఆ కెనెల్ కూడా ఆ అదనంగా వచ్చిన ఆ, కుక్కల కోసం కెనెల్ కట్టించారండి. ఈరోజు ఆ, మన ప్రథమ పౌరుడు మేయర్ సార్ ఆ అమృత హస్తాలతో ఇది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మన కుక్కలు ఈ పది కుక్కలు అంటే మన రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నార్కోటిక్ డాగ్స్ పది అంటే మన ఏపీలో వైజాగే ఫస్ట్. అదే మాదిరిగా రీసెంట్గా ముగించింది ఆ ట్రైనింగ్ కార్యక్రమం, అందులో కూడా ఫస్ట్ ర్యాంక్ మన వైజాగ్ కుక్క ఆ, లా- లైకా లైకాకి వచ్చింది. సో ఈరోజు కూడా మేయర్ గారి చేత ఆ gold medal, trophy and certificate ఇవ్వడం జరిగింది. సో నాకు ఆ, పూర్తిగా నమ్మకం ఉంది, రాబోయే రోజుల్లో గాంజాయి ఆ, నిర్మూలించడం ఆ, మన ప్రోగ్రాం ఉంది. గాంజాయి ఫ్రీ, గాంజాయి రహిత విశాఖగా మార్చడం మన సిటీని, దీనికి ఈ ఆ, పది నార్కోటిక్ డ్రగ్ డాగ్స్ బాగా హెల్ప్ చేస్తుంది అని ఆ, మా నాకు పూర్తిగా నమ్మకం ఉంది.